ఉండేటువంటి ప్రజలందరికీ కూడా తెలుసు, గ్రావెల్ మాఫియాలో ఉండేటువంటి మొట్టమొదటి నాయకుడు ఎవరంటే ఈ మండలంలో ఉండేటువంటి వ్యక్తే కాదా అని చెప్పని ఎవరైనా గుడ్ల మీద చేసుకొని చెప్పొచ్చు. అదే విధంగా దీనికి సంబంధించిన ప్రతి వాటాలు వాళ్ళకు ఉండేటువంటి రాష్ట్ర స్థాయి నాయకుల దగ్గరికి ఇక్కడి నుంచి వెళ్ళేటువంటి పరిస్థితులే. ఒక్క విషయం అయితే స్పష్టంగా చెప్పదలుచుకున్నాం, దొంగల ముఠాలో ఉండే వాళ్ళందరూ దొంగలే అవుతారు. పదహారు నెలల పాటు జైల్లో ఉండొచ్చున్నటువంటి ఒక వ్యక్తికి శిష్య బృందం వీళ్ళు కాక ఇంకోరు అవుతారా? కోర్టులో రికార్డులు తగలబెట్టినటువంటి వ్యక్తి కాకాని గోవర్ధన్ రెడ్డి. ఇక్కడ ఇసుక మాఫియా చేసినటువంటి వ్యక్తులు నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి కావచ్చు, వీర చలపతిరావు గారు కావచ్చు, గ్రావెల్ మాఫియా చేసినటువంటి వ్యక్తులు వీళ్ళు కావచ్చు, గంజాయిని పెంచి పోషించినటువంటి వ్యక్తులు వీళ్ళు కావచ్చు. రాష్ట్రంలో ఉండేటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు అన్నింటిలో కూడా ఏ విధమైనటువంటి అరాచకాలు, అసాంఘిక కార్యక్రమాలు ఒక కోవూరు నియోజకవర్గంలోనే గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో జరిగినాయి అని చెప్పని గట్టిగా చెప్పగలం. మీరందరూ కలిసి, మీరందరూ ఇక్కడికి వచ్చినటువంటి ఈరోజు మార్నింగ్ ప్రెస్ మీట్ పెట్టినటువంటి వ్యక్తులు సాష్టాంగ నమస్కారం మా విపిఆర్ దంపతులకు చేసినా గానీ మీరు మీ పాపాలను కనుక్కోలేరు. అది ఒకటి. మీ మా దగ్గర అన్ని రికార్డెన్స్ రికార్డ్ ఎవిడెన్సెస్ ఉన్నాయి. గతంలో మీరు ఏ మాత్రం ఎంత ఎంతకైతే ఎంతైతే చేస్తున్నారో, అంటే మా విపిఆర్ దంపతుల్ని ఏ విధంగా పొగుడున్నారో ఇవన్నీ కూడా ఈరోజు ఏదో ఒకటి మాట్లాడేసి నోటి దూల మాటలైతే దయచేసి మాట్లాడొద్దని అనుకుంటున్నాం. ఇంకొక విషయం, ఆ మాట ఎందుకంటున్నాం అంటే మమ్మల్ని అందరినీ కొన్ని కొన్ని సందర్భాల్లో మేము రాజ్యాంగాన్ని కట్టుబడి ఉన్నారు. మాకు మా వెనకాల ఉండేటువంటి పెద్దలందరూ కూడా మనం రాజ్యాంగాలకు లోబడే చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, పవన్ కళ్యాణ్ గారి సూచనల మేరకు, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మనం పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలని చెప్పినటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఈ రోజు పనిచేస్తా ఉన్నాం. కక్ష సాధింపు చర్యలే చేసే పని అయితే ఆరు నెలల్లో మీరు బయటకు వచ్చే పరిస్థితులు కూడా కాదు, ఎక్కడో ఉండుండేవాళ్ళు. కానీ మాకు ఆ పని చేయాలి లేదు. ప్రజలకు మాత్రమే పనిచేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం, ప్రజలకు మాత్రమే జవాబుదారీగా ఉంటామని చెప్పి తెలియజేస్తున్నాం. మీలాంటి పిచ్చి పిచ్చి కారు కోతలు కూస్తే ప్రజలే మిమ్మల్ని చెప్పుతో కొట్టి తరిమే రోజు తొందరలోనే ఉంది. అద్దెకి మనుషులు తీసుకొచ్చి ఏదో ఒకటి మాట్లాడేసేస్తే గమ్ముగా ఉంటామని చెప్పని దయచేసి ఎవరో అనుకోవద్దు. ఏదో ఒకటి మాట్లాడేస్తే అస్సలు గమ్ముకుంటే పరిస్థితులే ఉండవు. ఎక్కడైనా ఏమైనా నోరు జారి మాట్లాడితే తగిన మూల్యం ఖచ్చితంగా ఖచ్చితంగా చెల్లించుకోవాల్సి ఉంటుందని హెచ్చరిస్తా ఉన్నాం.